Hello friends, welcome back to my channel Raji's World. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. వన్ మోర్ వ్లాగ్తో అయితే మీ అందరి ముందుకు వచ్చేసాను. ఈ వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ బోర్ అయితే కొట్టదు. అస్సలు మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీ యొక్క వాల్యుబుల్ లైక్ని అయితే మాకు ఇచ్చేసి, అండ్ వీడియో ఎలా ఉంది అనేది కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఏమైనా చేంజెస్ చేసుకోవాలి అంటే కమెంట్ చేయండి, కంపల్సరీ చేంజ్ చేసుకుంటాను. మీరు మిస్టేక్స్ ఉన్నాయి పలాంది సెట్ చేసుకోండి అని చెప్తే కంపల్సరీ నేనైతే చెక్ చేసుకుంటాను. అండ్ ఇంకా బెటర్గా మీతో వ్లాగ్స్ కానీ వీడియోస్ కానీ ఇవ్వడానికి ట్రై చేస్తానన్నమాట. ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోతే మా పొలంలో అయితే సొద్దలు వేస్తున్నాము. ఇంకా పొలం అంతా దున్నేసేసి మా అత్త అండ్ మా చిన్నోడే మొత్తం చల్లేశారనమాట. మా చిన్నోడైతే ఫస్ట్ టైం చల్లాడండి విత్తనాలు. ఆ రోజైతే నేను వెళ్ళలేకపోయాను. మా చిన్నోడు ఫుల్గా ఎంజాయ్ చేశాడని నాకైతే క్లియర్గా అర్థమైపోతుంది వీడియోస్లో చూస్తుంటే ఎంత బాగా ఎంజాయ్ చేశాడో. గుప్పెట్లో తీసుకొని వాళ్ళ నాన్నమ్మతో పాటు తిరిగి చల్లుతూనే ఉన్నాడనమాట. పిల్లలకి ఇలాంటి ఎక్స్పీరియన్స్ కూడా ఇవ్వాలి మనం. నేనైతే మిస్ అయిపోయాను, వాడు ఎంజాయ్ చేసింది ఆ మూమెంట్ చూడలేకపోయాను, నేను వెళ్ళలేదన్నమాట. నాకు హెల్త్ బాగాలేక నేను ఇంట్లోనే ఉన్నా. మా హస్బెండ్, మా అత్తయ్య, మా మామయ్య అందరు వెళ్ళారు. మా చిన్నోడు కూడా వెళ్ళాడు. వాడు కొద్దిసేపు అయితే ఫుల్గా ఎంజాయ్ చేసి ఆడుకొని వచ్చాడు. ఇంకా ఆ రోజైతే మా ఇంట్లో ఒడియాలు పెట్టారనమాట. ఇంకా ఒడియాలు ప్రాసెస్ అంతా చేసేసుకున్నారు. ఇంకా బ్రేక్ఫాస్ట్కి చట్నీ కూడా చేసేసుకొని ఎర్లీ మార్నింగే వచ్చేసారనమాట పెట్టడానికైతే. పొలంలో వేసింది బిఫోర్ డే అండి. ఈ వ్లాగ్లో నేను యాడ్ చేశాను. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ అయితే కాదు. ఒడియాలు పెట్టడం అయిపోయింది. ఇంకా కిందికైతే వచ్చేసేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నారు. లేట్ అయిపోతుంది అని దోశలు వేస్తుంది మా అమ్మ. ఇంకా చట్నీ రెడీగా ఉంది కాబట్టి ఇంకా అందరు తినేస్తారు. ఇంకా విత్తనాలు వేసింది ఎందుకు అంటే ఇంకా పొలం ఖాళీగా ఉంది మా పొలము. అంతకుముందు పొగాకేసారు, మీకు చూపించాను కూడా. చిన్న చిన్న ఏమంటారు కట్టెలు కట్టెల్లా ఉంది కదా, అదంతా పొగాకు కాడలు అనమాట. ఇంకా అది ఖాళీగా ఉంది కదా, ఈ సొద్దలు అయితే తొందరగా అయిపోతుందంట పంట, అందుకని సొద్దలు వేశారనమాట. 2 నెలలు 3 నెలలకు అయిపోతుందంట పంట. ఖాళీగా ఉండడం ఎందుకు, ఏదో ఒక పంట వేసేస్తే బాగుంటుంది కదా అని వేశారు. అవి మొలకలు ఎలా వచ్చినాయి ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే కంపల్సరీ షేర్ చేస్తాను. మేము రిటర్న్ బెంగళూరు వచ్చే టైంకి ఎంత సైజు ఉన్నాయి, ఎలా వచ్చినాయి ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో కంపల్సరీ షూట్ చేస్తాను. ఇడ్లీ అండ్ దోశ చట్నీ అండి మా బ్రేక్ఫాస్ట్కి. నేనే తింటున్నా, కారపొడితో తింటున్నా, చట్నీ అదంతా ఏం తినకూడదని. ఇంకా ఇంట్లో అయితే ఎండు చేపలు ఉన్నాయి.
ఎండు చేపలు కూర చేస్తుంది మా అమ్మ. ఆ రోజైతే చాలానే కూరలు చేసింది. ఎందుకంటే అందరం ఉన్నాం కాబట్టి ఫ్యామిలీ మొత్తం ఇంకా ఎక్కువ ఎక్కువ కర్రీస్ అలా చేయాల్సి వస్తుంది. ఇంకా ఎట్ ఎ టైం ఒకేసారి మధ్యాహ్నమే చేసేసారనమాట. 3 కూరలు చేశారు. ఈ ఎండు చేపలైతే ఇంకా మా ఇంట్లో వాళ్ళు తినడానికి దీంట్లోకి రాగి సంగటి చేశారనమాట. ఈ ఎండు చేపలు నేను తినడం, చెయ్యడం అన్నిటికీ దూరమే అండి. అస్సలు నాకు అలవాటు లేదు. చిన్నప్పటి నుంచి మా అమ్మ చేసేది కాదు. మాకైతే అస్సలు అలవాటు లేదు. చీరాలు వెళ్ళాం కదా, అక్కడ నుంచి అయితే కొన్ని తెచ్చారనమాట మా హస్బెండ్. అక్కడ ఫ్రెష్గా ఉంటాయి, బాగుంటాయి కదా అని ఇంకా తెచ్చాము. ఇంకెలాగోలా చేయాలి కదా. నా యూట్యూబ్లో కూడా ఫస్ట్ టైం అనుకుంటా ఈ డ్రై ఏమంటారు dry fish, dry sea food items అయితే ఎప్పుడూ పోస్ట్ చేయలేదు. నేను చెయ్యను, తిననండి. అంత దూరం ఉంటాను. నార్మల్గా నేను నాన్ వెజ్ కూడా చాలా తక్కువ. చికెన్ ఒక్కటి బాగా ఇష్టంగా తింటా. ఇంకా రిమైనింగ్ అన్నీ చాలా తక్కువ అండి నేనైతే పర్సనల్గా. ఎందుకో ఇష్టం లేదు. చిన్నప్పటి నుంచి కూడా తక్కువే తింటాను నేను నాన్ వెజ్. ఈ కర్రీ ఎంత సింపుల్గా చేసిందో ఒక 20 సెకండ్స్లో చెప్పేస్తాను చూడండి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకొని అది కొంచెం ఫ్రై అయిపోయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసి అది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా టమాటాలు వేసి అది బాగా మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, కొంచెం కొబ్బరి వేసేసింది. ఇంకా అదంతా మగ్గడానికి కొంచెం వాటర్ వేసేసి ఇంకా చేపలు, ఎండు చేపలు మనం ముందే ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్లో వేసి. ఆయిల్లో వేసి ఫ్రై చేయకపోతే టేస్ట్ ఉండవంట, బాగుండవు అని చెప్పింది. అందుకని ఫ్రై చేసి ఫస్టే తీసి పక్కన పెట్టేసింది అనమాట. ప్రాసెస్ అయితే ఒక 10 సెకండ్స్లో చెప్పేసినట్టున్నాను. కర్రీ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత కొద్దిగా ఫినిషింగ్ టచ్లో మాత్రం కొత్తిమీర చల్లేసేసింది. అంతే, ఫైనల్లీ ఎండు చేపల టమాటా కూర రెడీ అయిపోయినట్టే. ఇంకా వాళ్ళు మాత్రం బాగా ఎంజాయ్ చేశారులేండి. రాగి సంగటి చేసుకొని అండ్ ఈ కూర వేసుకొని అందరు తిన్నారు, మంచిగా ఎంజాయ్ చేశారనమాట. నాకు మాత్రం ఒక స్పెషల్గా చేసింది మా అమ్మ. చూపించేస్తాను అది ఏంటి అని చెప్పేస్తాను, వెయిట్ చేయండి. ఇప్పుడు నా కోసం చేసిన రెసిపీ చూపించేస్తాను, వచ్చేసేయండి. నా కోసం అయితే తోటకూర, చుక్కకూర ఒక్కొక్క కట్ట తీసుకొని అందులో ఉల్లిపాయ, టమాటా అండ్ పచ్చిమిర్చి వేసేసి కొంచెం పసుపు, చింతపండు అన్నీ వేసి పొయ్యి మీద పెట్టి బాగా మగ్గివ్వాలి. అంటే అది మొత్తము ఆకు మొత్తం బాగా ఇనికిపోవాలన్నమాట, దగ్గరికి అయిపోవాలి. అది ఎంత సింపుల్, ఎంత టేస్టీగా ఉంటుందంటే ఈ రెసిపీ అంత టేస్టీగా ఉంటుంది. కొంచెం కారం కూడా వేయాలి. ఈజీ అండ్ హెల్తీ అండి. అసలు ఈ రెసిపీ అయితే ఎంత హెల్తీ అంటే జస్ట్ బాయిల్ చేస్తాము, దీన్ని తాలింపు పెట్టేస్తాం అన్నమాట. కొంచెం వాటర్ వేయాలి, లేదు అంటే వెంటనే మాడిపోద్ది. మనం స్టార్టింగ్లో గిన్నె పెట్టినప్పుడు గిన్నెకి నిండుగా ఉంది ఆకు, ఉడికేటప్పుడు అది తక్కువ అయిపోతూ ఉంటుంది అనమాట. అది ఒక సైడ్ ఉడుకుతూ ఉంది, ఇంకొక సైడ్ అయితే రాగి సంగటికి అన్నం అంతా బాగా ఉడికింది. ఇంకా రాగి పిండి అయితే వేసేస్తుంది. ఇది వేసేసి కొద్దిగా సేపు మూత పెట్టాలి. ఆ ఆవిరికి అనేది పిండి కొంచెం మగ్గాలి.
మేమైతే మరీ ఎక్కువ కాదు, తక్కువగా కాకుండా వేసిన తర్వాత ఇలా అయితే మూత పెట్టేసి కొద్దిగా సేపు ఆ ఆవిరికి ఉడకాలంట. అది ఉడికితే ఏంటంటే కొంచెము ఆ పౌడర్‌లోకంతా వాటర్ వెళ్ళి బాగా సాఫ్ట్ అయితది. ఇంకా ఆ తర్వాత పొయ్యి మీద నుంచి తీసి పక్కన పెట్టి, ఇప్పుడే అసలైన ప్రాసెస్ అనమాట. ఈ తెడ్డు ఉంటది కదా! తెడ్డు కట్ట అంటారు తెలుసా? తెడ్డు అంటాము మేమైతే. వెడల్పుగా ఉంటది. చలిబిండి చేసేటప్పుడు కూడా దీంతోనే కలుపుతారనమాట. అంతకుముందు అరిసెలు చేసేటప్పుడు పెద్ద పెద్ద గిన్నెలల్లో చలివిండి చేసేవాళ్ళు కాబట్టి, అప్పుడు ఈ కర్రలతోనే బాగా తిప్పుతారు. నార్మల్‌గా ఊర్లల్లో రాగి సంగటి కూడా దీంతోనే తిప్పేస్తారండి. అంటే కొంచెం కష్టంగా అనిపిస్తది. ఇక్కడ క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం చేసుకుంటే ఓకే. ఇది డబరాలో పెట్టడం వల్ల కొంచెం ఇబ్బంది అనిపించింది. నార్మల్ రౌండ్ గిన్నెలు ఉంటాయి కదా! అలాంటి దాంట్లో అయితే బావుంటది రాగి సంగటి. ఎనుపుకోవడానికి చాలా బావుంటదనమాట. ఇంకా సంగటి మొత్తం ఎనిపేసేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ అలా పొయ్యి మీద పెట్టి, 5 మినిట్సో, 2 మినిట్సో ఎంతో చెప్పింది. జస్ట్ కొంచెం ఆవిరికి అలా మగ్గిన తర్వాత ఆపేసేయడమే అంట. ఈ తోటకూర కూడా ఉడికిపోయింది. ఉడికిన తర్వాత పప్పూతి తీసుకొని మంచిగా ఎనిపేయాలి. మెత్తగా ఎనుపుకున్న తర్వాత ఇంకా ఆయిల్ వేసి పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసేసుకొని, ఉల్లిపాయ కావాలంటే ఉల్లిపాయ, వెల్లుల్లి కూడా వేస్తారండి. ఖచ్చితంగా వెల్లుల్లి కూడా ఒక 2, 3 కొట్టి వేసేయండి. ఇంకా ఫైనల్‌గా కొంచెం కరివేపాకు వేసేసి అది మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఈ పోపు తీసేసి మనం బాయిల్ చేసుకున్న తోటకూర మిక్చర్ ఉంది కదా! అందులో అయితే వేసేసి ఒక 5 మినిట్స్ పొయ్యి మీద ఉంచామనుకోండి, అందులో కొంచెం వాటర్ ఉంటది కదా! అదంతా ఇనికిపోతది. 2 డేస్ కూడా మనకి నిల్వ ఉంటదనమాట. అంత బావుంటది. దీంట్లో కాంబినేషన్ కాకరకాయ ఫ్రై అయితే నాకు చాలా ఇష్టం. మా ఇంట్లో వాళ్ళకి కూడా కాకరకాయ ఫ్రైయే ఇష్టం అండి. మేమైతే ఈ కాంబినేషన్ ఇష్టపడతాము. ఇంకా కాకరకాయలు ఫ్రై కూడా స్టార్ట్ అయిపోయింది. ముక్కలు చూసారా, నిలువుగా కట్ చేసింది మా అమ్మ అయితే. కొంచెం ఉప్పు, కారం వేసేసి ఫస్ట్ అయితే వీటిని ఫ్రై చేసేస్తుంది. అదంతా నేను రెసిపీ ఏం తీయలేదండి. ఇక్కడ రాగి ముద్ద కూడా రెడీ అయిపోయింది. కలర్ చూసారా, మీడియంగా ఉందనమాట. ఇలా ప్లేట్‌లో రాగి ముద్ద అండ్ ఎండు చేపల కూర చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా! ఈ ప్లేట్ అయితే మా హస్బెండ్‌కండి. నేనైతే కనీసం టేస్ట్ చేద్దామన్నా కానీ చెయ్యకూడదు అని నేనైతే సైలెంట్‌గా ఉన్నాను. నాకు చేసిన రెసిపీ నేనే తిన్నాను. ఇంగా నా కోసం అయితే స్పెషల్‌గా కొంచెం వడియాలు కూడా ఫ్రై చేసింది మా అమ్మ. ఇంకా అందరం తినేసాం. ఫుల్‌గా తినేసేసి ఇక మళ్ళీ పని స్టార్ట్ చేశారు. ఇక్కడొచ్చేసి శనగలండి. ఇవి ఇసురుతున్నారనమాట. పచ్చి శనగపప్పుకి అండ్ శనగపిండికి. ఇవన్నీ ఇసిరిన తర్వాత వీటిని చెరగాలి. ఈ పొట్టంతా పోవాలి. మళ్ళీ గుండ్లు ఏమైనా ఉంటాయి గదా! శనగలు కొన్ని నలగవు కదా! ఇసిరేటప్పుడు ఇంకా అలాంటియన్నీ ఏరేసేయాలి.
శనగలు కొన్ని ఉంచారు, పచ్చి శనగపప్పు కొన్ని అండ్ శనగపిండి. ఈ యొక్క శనగలతో ఈ 3 రకాలైతే ఫైనల్గా రెడీ అయిపోయినాయి. ఇదంతా క్లీన్ చేయడానికి టైం పడుతుందిలేండి. నేను వీడియోలో ఏదో ఒక 5 సెకండ్స్ యాడ్ చేస్తాను, కానీ దాని వెనక చాకిరీ గంట 2 గంటలు ఉంటుంది ఈజీగా. ఇంకా మినుములు కూడా కొన్ని ఇసిరారనమాట మినప్పప్పుకి, దోశ, ఇడ్లీ, వడ దేనికైనా యూస్ చేసుకోవడానికి. అవి అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇసిరేది వచ్చేసి సున్నుండల కోసం. మీలో ఎంతమందికి సున్నుండలు ఇష్టం? మా ఇంట్లో అందరికీ సున్నుండలు అంటే ఇష్టమే. ఇంకా మినుములైతే బాగా సిమ్లో ఫ్రై చేసేసి ఇలా ఇసిరిన తర్వాత దాన్ని మళ్ళీ జల్లెడ పట్టాలి. మళ్ళీ వేస్ట్ వస్తుంది కదా, బరక బరక ఉన్నది మొత్తం మళ్ళీ వేసి అలా చాలాసేపు పట్టింది. 2 కేజీలు మినుములు ఇసరడానికి చాలాసేపు పట్టింది. ఆ రోజు మొత్తం ఇసుర్రాయి తిప్పుతానే ఉన్నారు. చేతులు కూడా నొప్పులు వచ్చినాయి వాళ్ళకి తిప్పి తిప్పి. ఒకే రోజు 3 రకాలు ఇసిరారు. శనగలు అండ్ మినప్పప్పు కోసం మినుములు అండ్ సున్నుండల కోసం మినుములు. ఆ రోజు మొత్తం ఇసుర్రాయితోనే పని జరిగిపోయిందనమాట. ఇంక ఇది మేము నెక్స్ట్ డే బయలుదేరుతాము అనగా ముందు రోజైతే మా అమ్మ చికెన్ పచ్చడి పెడుతుంది. నేను వెళ్ళిన తర్వాత 1 వీక్ 10 డేస్ పని చేసుకోలేక వంట చేయలేకపోయినా ఇబ్బంది ఉండదని చికెన్ పచ్చడి అయితే ఒక 2 కేజెస్ చికెన్ తెచ్చారు మా హస్బెండ్. ఇంకా దాన్ని అయితే పచ్చడి పెడుతుంది. ఇది కూడా నేను ప్రాసెస్ ఏం తీయలేదండి. నాకైతే అసలు తెలియదు చికెన్ పచ్చడి స్టార్ట్ చేసి చేసేస్తుంది అని. ఇంకా నేను వచ్చేసరికి మొత్తం చికెన్ ఫ్రై అయిపోయింది. ఇంకా లాస్ట్కి కొంచెం ఆయిల్ తక్కువ వేసింది, ఎందుకంటే బ్యాగ్లో ఏమైనా లీక్ అవుతుందేమో అని. నువ్వు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఆయిల్ కొంచెం వేసుకో అమ్మా అని చెప్పింది. ఫైనల్లీ చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. యమ్మీ యమ్మీగా. దీనికోసం వేలు వేలు బయట పోస్తున్నారు. ఎంత ఈజీ అంటే అంత ఈజీగా ఉందండి రెసిపీ మాత్రం చేసుకోవడము. ఇదండి ఇవాళ వీడియో. ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేసేస్తాను. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాము. Thank you so much for watching. Bye bye friends.